హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అంటే ఖచ్చితంగా ఆరోగ్యకరమైన food తీసుకోవాల్సిందే. డయాబెటిక్ పేషెంట్స్, డైట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా జొన్నలను వాటి రోజువారీ ఆహారంలో ఒక పార్ట్గా తీసుకోవాల్సిందే. మరి జొన్నలతో రకరకాల రెసిపీస్ చేయొచ్చు. జొన్నలు అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది జొన్న రొట్టెలు. జొన్న రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచివి. కానీ జొన్న రొట్టెలు చేయడం అందరికీ రాదు కదా. అందుకనేసి ఈరోజు వీడియోలో జొన్నలతో చాలా హెల్దీగా దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దోశలు ఎలా వేసుకోవాలి, పిండిని ఏ విధంగా 4-5 రోజుల వరకు స్టోర్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాము. బౌల్లోకి ఏ గ్లాస్తో అయితే మనం చూపిస్తున్నానో ఆ గ్లాస్తో 2 గ్లాసుల వరకు జొన్నలు తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు బియ్యం కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ రేషన్ బియ్యమైనా వాడుకోవచ్చు, లేదు అంటే రెగ్యులర్గా వండుకునే బియ్యమైనా యాడ్ చేసుకోవచ్చు. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు మినపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు బియ్యం వద్దు అనుకుంటే మొత్తం జొన్నలతోనే మీరు కంప్లీట్గా ఈ పిండి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యం యాడ్ చేయడం వల్ల దోశలు కాస్త క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసి 4-5 సార్లైనా శుభ్రంగా కడగాలి. జొన్నల్లో మురికి చాలా ఉంటుంది, అందుకనేసి ఒక 4-5 సార్లైనా శుభ్రంగా కడిగి గిన్నె నిండా వాటర్ యాడ్ చేసుకొని ఒక మినిమం 3 లేదా 4 గంటల పాటు నాననివ్వాలి. డైట్ చేయాలనుకునే ప్రతి ఒక్కరూ నేను చూపించే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు. ఒక 4 గంటల పాటు జొన్నలు నాని డబుల్ క్వాంటిటీ సైజులో అయిపోతాయి. ఇప్పుడు ఈ నానిన తర్వాత వాటర్ అయితే అసలు వేస్ట్ చేయకండి. ఇదే వాటర్తో మనము దోశ పిండిని రుబ్బుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా నానిన జొన్నలు బియ్యంని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలి. జొన్నల్ని మిక్సీలో వేసి రుబ్బుకునేటప్పుడు కాస్త 1కి 2 సార్లు చూసి రుబ్బుకోండి. ఎందుకంటే పిండి రుబ్బుకున్న తర్వాత బౌల్లో వేసుకుంటే మనకు పలుకులుగా అస్సలు ఉండకూడదు, చాలా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. బియ్యం మినపప్పుతో చేసే దోశలైతే పిండి తొందరగా రుబ్బిపోతుంది, కానీ జొన్నలతో చేసేది కాస్త రుబ్బేటప్పుడు కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. ఈ విధంగా పిండంతా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. నేను నానబెట్టిన పిండి 3 సార్లు రుబ్బాను. నాకు ఈ గిన్నె నిండా పిండి అనేది రెడీ అయిపోయింది. ఈ పిండిని పులియపెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి, డైరెక్ట్గా దోశలు వేసుకోవచ్చు. మీరు ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా సాల్ట్ వేయకుండా మూత పెట్టేసి 4-5 రోజుల వరకైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే హ్యాపీగా 4-5 రోజుల వరకు మీరు దీంతో ఎన్నో రకాల టిఫిన్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పటికిప్పుడు మనం దోశలు వేసుకోవాలి అంటే ఎంత పిండి అయితే మనకు యూజ్ అవుతుందో అంత పిండిని వేరొక బౌల్లోకి తీసుకొని మిగతా పిండిని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు చిన్న బౌల్లో తీసుకున్న పిండిలో సాల్ట్ యాడ్ చేసి కలిపేసి పక్కన పెట్టండి. దోశ వేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి.
ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఉల్లిపాయతో ప్యాన్ అంతా రుద్దుకోండి. మనం దోశ వేసిన ప్రతిసారి ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి వేసామంటే 4-5 దోశల వరకు కూడా ఆయిల్ వేయకుండానే దోశలు వస్తాయి. ఆయిల్ యూస్ చేయకుండా కూడా హ్యాపీగా 3-4 అయినా లాగించేయచ్చు. ఇప్పుడు దోశ వేసుకుందాం. కొద్ది కొద్దిగా పిండిని పెనం పైన వేసుకొని స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా మీకు ఎంత సైజుతో దోశ కావాలో అంత వెడల్పుగా వేసుకోండి. దోశ వేసిన వెంటనే లిడ్డు పెట్టేయకుండా ఒక 2-3 సెకండ్లు అలా ఆగండి. పైన పిండి పేరుకుపోకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి దోశలు. అచ్చం జొన్న రొట్టెలు తిన్న టేస్టే ఉంటుంది.
రైస్
తినలేని వాళ్ళు, డైట్ చేయాలి అనుకునే వాళ్ళు, నైట్ డిన్నర్ స్కిప్ చేయాలి అనుకునే వాళ్ళు ఇలా హ్యాపీగా జొన్నలతో దోశలు చేసుకోండి. ఇవి జొన్నలతో చేసాము అన్నట్టుగా కూడా అస్సలేమీ ఉండదు. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. 1-2 తిన్నా కూడా ఎక్కువగా టమ్మీ కూడా మనకు ఫుల్గా ఏమీ అనిపించదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెత్తగా రొట్టెలాగా రావాలి అనుకుంటే కాస్త ఫ్రై కాగానే తీసేయాలి.
మెత్త.
లేదు కాస్త క్రిస్పీగా రావాలి అనుకుంటే కొద్దిగా కలర్ చేంజ్ కాగానే దోశ తీసేయాలి. ఇదే పిండితో మీరు పిండిని బయటే పెట్టి ఫర్మెంట్ చేసుకొని ఊతప్పంలాగా చేసుకోవచ్చు. లేదు అంటే పొంగనాలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ
జొన్న దోశల్లోకి పప్పు కానీ టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది. లేదు అంటే పల్లీల చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.